శ్రీ మహాగణాధిపతయే నమః. జయ శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మొన్న సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చిందండి. అదేమిటంటే, ఒకడు దారుణంగా తన తల్లిని తన్ని మరీ కొడుతున్నాడు. ఎంత దారుణమైన విషయం అంటే, తల్లిదండ్రుల్ని కొట్టే స్థాయికి పిల్లలు ఎదిగిపోయారంటే అదంతా కాల వైపరీత్యం అండి. ఏమీ లేదండి, సినిమాల ప్రభావం. ఎందుకంటే సినిమాలు చూసి పిచ్చిగా జడిపోయి జనాలు తాగుడికి బానిసలైపోయి, సిగరెట్లు మందులకి బానిసలైపోయి, అలాగే స్త్రీ లోలులైపోయి ఇలాంటి దారుణమైన పనులు చేస్తున్నారు. ఎంత దారుణం కాకపోతే కన్న తల్లిని, ఈ భూమి మీదకి తెచ్చిన తల్లిని ఆవిడ ఎదురు రొమ్మలో ఎగిసి తంతున్నాడండి వాడు. వాడు ఎలాంటి పుట్టుకు పుట్టాడో, వాళ్ళు ఎలాంటి దరిద్రుడో ఒకసారి ఆలోచించండి. ఎంత కష్టపడి ఒక తల్లి బిడ్డను కంటుందండి. కనిన తర్వాత ఆవిడ ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉంటుందండి. ఎన్ని రోజులు ఆవిడ తిండి విషయంలో నియమాలు పాటిస్తుందండి. ఎన్ని రోజులు ఆవిడ ఎన్ని కష్టాలు పడితే నువ్వు ఇంత పెద్దవాడు అయిపోయి ఉంటావు. అలాంటిది ఆవిడ్ని తన్నే స్థాయికి నువ్వు ఎదిగావంటే నువ్వు ఎంత గొప్ప కొడుకువో ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడే కాదండి, ఎంతోమంది అబ్బాయిలు కన్న తల్లుల్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటారు, తంతూ ఉంటారు. మా చుట్టుపక్కలన మా పక్కనే ఈ మధ్యనే ఒక సంఘటన జరిగిందండి. అదేమిటంటే, ఒక అతను తాగుడుకు బానిసైపోయి 24 గంటలు ఆ తాగుడులోనే ఉంటాడు. ఇక కొద్దిగా అటో ఇటో మెలకువ వచ్చిందంటే వాళ్ళ అమ్మా నాన్నని లేసి తంతూ కొడుతూ ఉంటాడు. ఎంత దారుణమైన విషయం అండి అసలు. వాడు అసలు మనిషేనా అనిపిస్తూ ఉంటుంది. మధ్యలో ఎవరైనా వెళితే వాళ్ళని కూడా ఇక కొడుతూ ఉంటాడు. అసలు ఆ తల్లిదండ్రులు ఎలా ఏడుస్తారండి, ఎంత బాధపడతారండి. ఎంత దారుణమైన విషయం అండి. ఒక కట్టె తీసుకొని తన తండ్రిని ఎలా కొడుతున్నాడంటే, అసలు ఎంత దారుణంగా కొడుతున్నాడంటే, మా చుట్టుపక్కల ఉండే ఒక అతను అలాగే తన తల్లిని ఇలా ఎంత ఘోరంగా హింసిస్తున్నారంటే వాళ్ళని, వాళ్ళు తనతో ఉండలేక వాళ్ళు ఈ వయసులో, ఈ వృద్ధులైపోయిన తర్వాత వాళ్ళు ఈ వయసులో బయట వెళ్ళి వాళ్ళు ఎక్కడో ఒక చోట పని చేసుకుని బ్రతుకుతున్నారండి. అంటే చిన్నప్పటి నుంచి నిన్ను కని సాకి నిన్ను ఇంత పెద్దవాడిని చేసి నిన్ను ఒక స్థాయిలో పెట్టిన తల్లిదండ్రులకి నీవు ఈరోజు వాళ్ళని చూసుకోకుండా వాళ్ళ వృద్ధాప్య దశలో వాళ్ళని బయట వదిలేసే స్థాయికి నువ్వు వాళ్ళని తీసుకొచ్చేసావు అంటే ఎంత దారుణమైన విషయం కాకపోతే తన తల్లిదండ్రుల్ని ఆ విధంగా కొడతారండి. ఇదే కాదు, మనం ఎక్కడ చూస్తూనే ఉంటాం న్యూస్లో. ఇక కొంతమంది పిల్లలు ఉంటారండి, వీళ్ళు ఎంత ప్రబుద్ధులంటే తొందరగా వాళ్ళ ఆస్తి అనేది వాళ్ళ చేతికి వచ్చేయాలని తల్లిదండ్రుల్ని చంపేసిన కసాయి కొడుకులను కూడా ఎంతోమందిని చూసుంటాము.
అసలు ఎంత దారుణమైన విషయం అండి. ఈరోజు నువ్వు నీ కన్న తల్లిదండ్రుల్ని చంపేసి వాళ్ళ ఆస్తి కోసం నువ్వు లాక్కున్నావు. అలాగే నీ కొడుకు రేపు నీ ఆస్తి కోసం నీ తల మీద ఏదైనా రాయి వేసి నిన్ను చంపేస్తే ఎవరు అడుగుతారు? ఎవ్వరూ అడగరు. నీవు నీ తల్లిదండ్రుల పట్ల ప్రవర్తించిన ఆ తీరు నీకు ఏదో ఒక రోజు ఎదురవదా? ఒకసారి ఆలోచించండి అందరూ కూడా, ఏదో ఒక రోజు ఎదురవదా? కాబట్టి ఎవరూ కూడా కొడుకులనే వాళ్ళు తల్లిదండ్రుల ఆస్తులు వాళ్ళయ్యి నీకు ఏ రోజైతే రాసి ఇస్తారో, ఏ రోజైతే నీ చేతిలో ఆస్తిని పెడతారో ఆ రోజు నువ్వు సంతోషంగా స్వీకరించు. అంతేకాని వాళ్ళు ఉన్నంత వరకు ఆస్తి జోలికి వెళ్ళడం కానీ, వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళని నాకు ఆ ఆస్తి ఇవ్వు, ఈ ఆస్తి ఇవ్వు అని వాళ్ళని కాల్చుకు తినడం కానీ చేయకండి దయచేసి. ఏ నువ్వు మనిషిగా పుట్టావు కదూ, నీకు రెండు చేతులున్నాయి, రెండు కాళ్ళున్నాయి కదూ, బయట వెళ్ళి ఏదో ఒక పని చేసి నువ్వు సంపాదించలేవా? వాళ్ళు కూడబెట్టిన ఆస్తులే నీకు దారా? లేకపోతే నువ్వు ఏది సాధించలేవా? నువ్వు ఏది కూడబెట్టలేవా? ఎందుకు ఆ బ్రతుకు? ఎవరో సంపాదించిన ఆస్తుల మీద పడి ఏడవడం ఎందుకు? నీకంటూ నీవు ఒక రూపాయి సంపాదించలేవా? ఒక పని చేసి నువ్వు సంపాదించలేవా? ఎందుకండి ఇంత దారుణాలు చేస్తారు? ఒకసారి ఈ విషయంలో అందరూ ఆలోచించండి. కొడుకులుగా ఉన్నవాళ్ళు తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా అలా ఆ విధంగా కాల్చుకు తినకండి. వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తారు ఆస్తులు. వాళ్ళు ఇచ్చేదాకా మనకెందుకండి ఆస్తులు? మనకేం పనండి? వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళని సంతోషంగా చూడడం ఎలాగో అది చూసుకోండి. వాళ్ళే మీ చేతిలో ఆస్తులు పెట్టిపోతారు. అంతేకాని వాళ్ళు ఆస్తులు ఇవ్వలేదని వాళ్ళని చంపేయడాలు, వాళ్ళని కొట్టడాలు, వాళ్ళని తిట్టడాలు ఎందుకండి? మీరు ఏదైనా నిజమైన కష్టంలో ఉండి మీరు నిజంగా ఏదైనా వ్యాపారం చేసి, లేకపోతే ఏదైనా ఒక పని చేసో నష్టపోయో, నిజమైన మీరు పనిలో ఏదైనా దెబ్బతినో వస్తే అప్పుడు ఏ తల్లిదండ్రి ఆస్తి ఇవ్వను అనరే, వాళ్ళు తప్పకుండా ఇస్తారు. నువ్వేదైనా పోరంబోకు పనులు చేస్తే వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే నీవు ఎక్కడ ఇవన్నీ కూడా చేజార్చుకుంటావో, ఈ ఆస్తినంతా ఎక్కడ చేజార్చుకొని బాధపడతావో అని వాళ్ళు భయపడతారే తప్ప నీకు ఆస్తి ఇవ్వడానికి వాళ్ళకేమీ నీ మీద ద్వేషమో లేదు, ఏమీ లేదు. ఎందుకు ఆలోచిస్తారంటే నువ్వు తాగుబోతు, నువ్వు తాగుతావు, బయట వెళ్ళి ఉండే డబ్బులంతా ఖర్చు చేసేస్తావు, ఆ తర్వాత నీ జీవితానికి ఏ ఆధారము ఉండదని వాళ్ళు ఆస్తి ఇవ్వడానికి కొంచెం వెనకంజు వేస్తారు. ఇప్పుడే ఆస్తి వీడి చేతిలో పెడితే వీడు నష్టం చేసేస్తే ఆ తర్వాత వీడికి ఎవరు దిక్కు అని వాళ్ళు ఆలోచిస్తారు. ఆ తల్లిదండ్రుల మనస్సుని ఆ మాత్రం అర్థం చేసుకోలేని దరిద్రులు, చవటలు కొడుకులుగా పుడితే ఇక ఆ తల్లిదండ్రులు మాత్రం ఏం చేస్తారండి? ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డ తన చావు తర్వాత కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు తప్ప ఎవరు కూడా తల్లిదండ్రులు ఆస్తులు ఇవ్వకూడదు అని ఎవరు అనుకోరు కదండి. వాళ్ళు బాధపడేది ఒకటే, వీళ్ళు నిజంగా పనిచేసి బ్రతికే వాళ్ళకైతే వాళ్ళు కూడా ఈ ఆస్తులు తాకట్టు పెట్టైనా సరే వాళ్ళ పనులు వాళ్ళు బాగుండాలి అని చూస్తారు. అంతేకాని వీడు తాగుబోతూ, వీడు ఇలా తిరుగుతాడు, ఇలా ఖర్చు చేస్తాడని తెలిసిన తర్వాత ఏ తల్లిదండ్రులైనా వాడి చేతిలో ఆస్తిని పెడతారా అండి? ఒక్కసారి ఆలోచించండి. ఏ తల్లిదండ్రులైనా ఆస్తులు ఇవ్వకుండా కొడుకులకి వాళ్ళు ఎలా వదిలేస్తారండి? ఒకసారి ఆలోచించండి. బహుశా ఒక 10% ఉన్నారు అంటే వీళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకుంటారు, వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలని కూడా చూడరు. వాళ్ళ గురించి ఇప్పుడు వద్దండి, ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో నేను చెప్తుంది ఏంటంటే ఇలాంటి వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను, ఇలా ఉండకండి అని తెలియజేస్తున్నాను ఒక అవగాహన కోసం. ఏ తల్లిదండ్రి కూడా తన బిడ్డలు చెడిపోతుంటే సంతోషించరండి, వాళ్ళు బాధపడతారు. పైగా మీరేదైనా నిజంగా మీరు డబ్బులు పోగొట్టుకొని నిజంగా ఒక పని చేసి, ఒక గొప్ప పని చేసి, లేదా ఒక వ్యాపారం చేసి, లేదా ఒక ఉద్యోగం చేసో, లేకపోతే ఇంకేదైనా ఏదైనా ఒక పని చేసి డబ్బులు పోగొట్టుకొని న్యాయంగా మీకు ఏదైనా లాస్ వచ్చింది అంటే వాళ్ళు సహాయం చేస్తారండి. చేయలేదంటే ఇక వాళ్ళ తల్లిదండ్రులు కాదు. ఎందుకంటే బిడ్డ అంత కష్టంలో ఉన్నప్పుడు వాడికి సహాయం చేయలేదంటే ఇక వాళ్ళు వేరే కోవకు చెందుతారండి. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కానీ తాగుబోతులు ఉన్న కొడుకులకి తల్లిదండ్రులుగా ఉంటారు కదండి, వాళ్ళు మాత్రం ఒకటి ఆలోచిస్తారు, వీడు ఇంత తాగుబోతుగా ఉన్నాడు, వీడి చేతిలో ఇన్ని ఆస్తులు పెట్టేస్తే, వీడు ఇప్పుడే కరిగించేస్తే మనం పోయిన తర్వాత వీడిని ఎవరు చూసుకుంటారు? మనం ఉన్నంత వరకు మనం ఎలాగైనా చూసుకోగలుగుతాము, మనం పోయిన తర్వాత మన బిడ్డని ఎవరు చూసుకుంటారు, వీడిని ఎవరు దారిలోకి తీసుకొస్తారని వాళ్ళు బెంగ పెట్టుకుంటారు. కాబట్టే ఉన్న ఆస్తులు ఇప్పుడే నీ మీద రాస్తే నువ్వు అవన్నీ విచ్చలవిడిగా వాడేసి ఖర్చు చేసేసి అవన్నీ దివాలా తీసేస్తే ఆ తర్వాత ఎవరు నీకు అండగా నిలబడతారనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు నీకు అప్పుడే ఎందుకులే ఇవ్వడం ఆస్తి అని వాళ్ళు వెనకకు నెట్టవచ్చు. అంతేకాని నీకు ఇవ్వకూడదనే ఆలోచన వాళ్ళు ఉండదు కదండి. ఏ తల్లిదండ్రులకి కూడా అలా ఉండదు కదండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సమానంగా వాళ్ళు ఇవ్వాలని అనుకుంటారు. అటువంటప్పుడు తొందరపడి వాళ్ళని కొట్టడం, తన్నడము, వాళ్ళని చంపేయడము, ఇలాంటి పనులు చేయడం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. నువ్వు ఎందుకు తాగుతావు? తాగడం అనేది ఎంత తప్పు. అలా తాగి వచ్చి తల్లిదండ్రులను కొట్టడం అంటే అది ఇంకెంత తప్పు. ఇలా ఎవ్వరు ఎవరిని ప్రోత్సహించకూడదు. ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా సరే కనిపిస్తే వెంటనే పోలీస్ స్టేషన్లకి ఫోన్ చేసి ఇలాంటి వాళ్ళని అక్కడికి పంపించాలి తప్ప తల్లిదండ్రుల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉంటే ఎవరూ కూడా చూస్తూ ఊరుకోకండి. తల్లిదండ్రుల మనస్సును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, కానీ ఎవరూ కూడా వాళ్ళని బాధ పెట్టడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకండి. దయచేసి మారాలండి సమాజం. జై శ్రీకృష్ణ. కృష్ణ అర్పణం.